ఇలాగా వాటర్లో సాల్ట్ వేసుకొచ్చి అలా మామిడికాయ వేసి నీట్గా కడగాలి.
ఓహో మమ్మీ, అట్లనా? I think వాటో వాటు.
వాటో వాటు మీ థింకు. ఓకే, ఇప్పుడు నీట్గా కడిగి, ఎందుకంటే దీనికి ఉన్న దుమ్ము, దీనికి ఏమైనా కెమికల్ ఏమైనా ఉన్నా కూడా ఆ రాక్ సాల్ట్ దానికి ఉన్నదంతా పోగొట్టేటట్టు చేస్తుంది అన్నట్టు రాక్ సాల్ట్ వేయడం వల్ల. కాబట్టి ఏ కూరగాయలైనా సరే ఏదైనా సరే ఇట్లా కడగాలి బాగా. అర్థమైందా? కట్ చేద్దాం.
నైఫ్.
కొంచెంసేపు నానబెట్టి కట్ చేద్దాం. ఈ మామిడికాయని కోసేద్దాం.
ఓకే గైస్,
కోసేద్దాం, కోసేద్దాం.
అటు అవన్ అగు.
ఇప్పుడు ఈ మామిడికాయ మీద మంచిగా ఉప్పు కారం చల్లుకొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బా, నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు ఉంటాయి కమ్మగా. అయిపోతేరా ఉప్పు కారం.
Okay mummy.
ఏం చేస్తున్నావురా?
ఉప్పు చల్లుతున్నా.
నీ మెలకలు కూడా చల్లగుండా.
Enjoy! Let's enjoy! Let's enjoy, guys! Water! Water! Go!